హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఎక్కువ శ్రమ పడకుండా కొద్దిసేపట్లోనే మనకు గోరింటాకు అనేది ఎర్రగా ఎలా పండాలనేది చూపించబోతున్నానండి. సో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. సో ముందుగా కొద్దిగా కర్పూరాలను తీసుకోవాలండి. పచ్చ కర్పూరమైనా పర్లేదు, ఉంట కర్పూరమైనా పర్లేదు. ఈ విధంగా మనము నార్మల్గా దేవుడికి యూజ్ చేస్తాం కదండి, ఇలాంటి కర్పూరాలైనా పర్లేదు. నేను వచ్చేసి కొద్దిగా కర్పూరాలు తీసుకున్నానండి. ఒక 6 నుంచి 7 చిన్న కర్పూరాలు తీసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజు కర్పూరాలు అయితే ఒక మూడు అయితే సరిపోతుందండి. సో జస్ట్ ఈ విధంగా ఫింగర్తో అనగానే మెత్తగా పౌడర్ లాగా అయిపోతాయండి. సో కర్పూరంని యూజ్ చేయడం వల్ల గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. ఇది చాలా యూనిక్గా ఉంటుందండి. నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ మెథడ్లో ఎవ్వరూ షేర్ చేసిండరు. సో వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇక ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న గ్లాస్తో వాటర్ పెట్టుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనము చేయబోయేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు ఇది వరకు ఎక్కడ చూసుండరు. చాలా ఎర్రగా పండుతుంది గోరింటాకు. రాత్రి అంతా ఉంచుకున్నా సరే ఎర్రగా పండట్లేదు అని బాధపడే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, మీరు అస్సలు నమ్మలేరు. జస్ట్ అలా పెట్టుకోగానే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది, అసలు ఆశ్చర్యపోతారు మీరు. ఇక మనం పౌడర్గా చేసుకున్నాం కదండి కర్పూరంని, ఈ విధంగా వాటర్లో వేసుకోవాలండి. బాగా వాటర్లో మరగనివ్వాలి. ఈ కర్పూరం ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్లో మరిగేలాగా మరిగించుకోవాలండి. చాలామంది మన ప్రీవియస్ వీడియోస్లో నేను పెట్టినటువంటి గోరింటాకును ఇది హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అని అడిగారు కదండి. సో ఇవాళ వచ్చేసి నేను తయారు చేసేటువంటి ఈ గోరింటాకు అనేది హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా చేతికి పెట్టుకోవచ్చు అండి. అది కూడా పూర్తిగా వీడియో చూడండి. ఈ చేతికి ఎలా పెట్టుకోవాలి, అదేవిధంగా హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ఎంతసేపు ఉంచుకోవాలన్నది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఒక లిడ్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇక మరొక స్టీల్ గిన్నె పెట్టుకొని, స్టీల్ గిన్నె కానీ నార్మల్గా సిల్వర్ గిన్నె కానీ పెట్టుకొని ఈ విధంగా ఒక పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకోండి. ముందు మనం చిన్న గ్లాస్తో తీసుకున్నాం కదండి, ఇప్పుడు పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మంచి రంగు రావడం కోసమని ఒక 4 లవంగాలు తీసుకోవాలండి. ఇక ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. మనం నిమ్మకాయ యూజ్ చేయట్లేదండి ఈ మెథడ్లో, అస్సలు మనం నిమ్మకాయ అనేది ఎక్కడ యూజ్ చేయము. ఇక ఇందులోనే కొద్దిగా టీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ టీ పౌడర్ యూజ్ చేస్తున్నారని అడుగుతున్నారు కదండి. సో నేను చిన్న స్పూన్తో కాబట్టి 3 స్పూన్లు వేసానండి. మీరు నార్మల్ స్పూన్తో వేసుకున్నట్లయితే ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది.
ఇక మనం యాడ్ చేసినటువంటి ఇంగ్రీడియంట్స్లో ఉన్నటువంటి ఈ ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. బాగా మరగాలండి. పలానా బ్రాండ్ అని ఏం లేదండి, టీ పౌడర్ మీకు ఏది యూజ్ చేసినట్లయితే డైలీ మీరు టీ తాగడానికి అదే వేసుకోవచ్చు. ఇక ఈ విధంగా బాగా మరగనివ్వాలండి. ఇక ఇందులో మరొకటి కూడా మిక్స్ చేయాలండి, అదేంటో చెప్తాను చూడండి. ఇది కొద్దిగా మరిగిన తర్వాత ఏం మనం యాడ్ చేయాలన్నది కూడా చూపిస్తా. ఇక అది చింతపండు అనేది మెత్తగా అవ్వాలండి. అదేవిధంగా లవంగాలు టీ పౌడర్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పట్టాలి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. అదేవిధంగా ఎక్కువ రోజులు అస్సలు పోదు. ఇక ఇందులోనే కొద్దిగా కుంకుమని మిక్స్ చేసుకోండి, రెడ్ కలర్ కానీ మెరూన్ రెడ్ కలర్ కానీ. మీకు డార్క్ షేడ్ కావాలంటే మెరూన్ రెడ్ యూజ్ చేయండి, రెడ్ కలర్ కావాలంటే ఈ విధంగా కొద్దిగా ఎర్రటి కుంకుమని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా రెడ్ కలర్ కుంకుమని వేసిన తర్వాత ఒక పొంగులాగా వస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆల్రెడీ మరుగుతూ ఉంది కదండి, మనం కొద్దిగా కుంకుమ వేయంగానే ఒక పొంగులాగా వస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. కొద్దిసేపటికి ఇది నార్మల్గా కూల్ అవుతుంది. ఇక కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత ఇక టీ వడగట్టుకునేటువంటి జాలి గంటతోటి వడగట్టుకోవాలండి. మీరు డార్క్ షేడ్ ఇష్టపడేటట్లయితే మెరూన్ రెడ్ కుంకుమని వేసుకోండి. అది కూడా సగం స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. నేను వచ్చేసి మంచి రెడ్ కలర్ ఇష్టపడతాను కాబట్టి రెడ్ కలర్ కుంకుమని మిక్స్ చేశానండి. ఆ కుంకుమ కూడా నేను ఇంట్లో తయారు చేసింది, ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మన అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. సో ఇక గోరింటాకు తీసుకోవాలండి. పెద్ద పెద్ద పుల్లలు ఉంటే తీసేసుకోండి, చిన్న పుల్లలు ఉంటే ఏం పర్లేదండి. లేతగా ఉంది కాబట్టి ఆకు. గోరింటాకు ఎర్రగా పండడానికి మరొక టిప్ ఏంటంటే ముదిరిపోయినటువంటి ఆకు కాకుండా లేతగా ఉన్నటువంటి ఆకు తీసుకోండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. సో ఇక మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని వేసుకోవాలండి. మరి లూజ్గా ఉండొద్దండి, గోరింటాకు అనేది మనం చేతికి పెట్టుకున్నప్పుడు కారిపోతున్నట్లు అవుతుంది, జారిపోయినట్లుగా అవుతుంది. సో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఇక ఒక గిన్నెలోకి ఇది తీసుకుందామండి. ఇది డైరెక్ట్గా హ్యాండ్స్కి పెట్టుకోవద్దండి. ఇప్పుడు మీకు మరొక టిప్ చెప్తాను చూడండి, ఇది ఎర్రగా పండడానికి. సో ఇదంతా కూడా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుందాం. మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఇది ఇప్పుడే ఇంకా తీసుకొని ఒక అప్లై చేసుకున్న తర్వాత 2 hours అలాగే ఉంచుకొని తలస్నానం చేసేయండి. చేతికి పెట్టుకునేది వచ్చేసి ఈ విధంగా కర్పూరం వాటర్ మనం తయారు చేసుకున్నాం కదండి, ఇది హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలండి.
ఈ విధంగా మొత్తం అంతా మసాజ్ చేసినట్లుగా అప్లై చేసుకోండి. మనం ఫింగర్ టిప్స్కి కూడా పెట్టుకుంటాం కాబట్టి ఫింగర్ టిప్స్కి కూడా అప్లై చేసుకోవాలి. మనం హెయిర్కి పెట్టుకునేటట్లయితే మనం మిక్సీ జార్లోంచి తీసిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అయినా మరుసటి రోజైనా అప్లై చేసుకోవచ్చండి. కర్పూరం ఏం హెయిర్కి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఫర్ హ్యాండ్స్కి మాత్రమే కర్పూరం వాటర్ని అప్లై చేసుకోవాలి. హెయిర్కి అయితే డైరెక్ట్గా మనం తయారు చేసినటువంటి ప్యాక్ వేసుకోవచ్చు. 2 అవర్స్ ఉంచుకొని తర్వాత తలస్నానం చేయండి. హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది, జుట్టు నల్లబడుతుందండి. వైట్ హెయిర్ సమస్యతో బాధపడుతున్న వారికి జుట్టు బాగా నల్లబడుతుంది. సో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ జారుడుగా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా మీడియంగా ఉంటే కన్సిస్టెన్సీ అనేది మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు సరిపోతుందండి. మరీ లూజ్గా ఉంటే ఏంటంటే కారిపోతుంది. ఆల్రెడీ నా చేతిలో లైట్గా కనపడుతుంది చూసారు, అది ఒక 15 రోజుల క్రితం పెట్టిందండి. ఇప్పటికొచ్చేసి ఇంకా పోనే పోలేదు. ఇక ఈ విధంగా కొద్దిగా పెద్దగా పెడుతున్నానండి. ఒక పెద్ద చందమామలాగా పెట్టేసి చుట్టూరా చిన్న చిన్న చుక్కల్లాగా పెట్టేస్తాను చూడండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. మన ఛానల్ అనేది 1 lakh సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. సో ఇదంతా మీ వల్లే సాధ్యమయ్యిందండి. నన్ను సపోర్ట్ చేస్తూ మంచి మంచి కమెంట్స్ తోటి ఆదరిస్తున్నారు. మీరు ఎప్పటికీ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఇంకా మన ఛానల్లో ఓన్లీ mehandi వీడియోసే కాదండి, కిచెన్ టిప్స్, అదేవిధంగా hair care tips, beauty tips, tailoring tips, mehndi designs, ముగ్గులు అన్నీ ఉంటాయి. ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి మనది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూసేయండి. ఈ విధంగా ఫింగర్ టిప్స్కి కూడా పెట్టేస్తున్నానండి. మధ్యలో చందమామ పెట్టాను కదండి, దాని చుట్టూరా చిన్న చిన్న చుక్కలు కూడా పెట్టేస్తానండి. సో కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చండి. మన లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఇది కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. గోరింటాకులో ఆయుర్వేదిక్ గుణాలు అనేవి అధికంగా ఉండడం వల్ల గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన స్కిన్కి, మన హెయిర్కి ప్యాక్గా వేసుకోవడం వల్ల మన హెయిర్కి చాలా మంచిదండి. సో ఈ రోజుల్లో ఆడవాళ్ళు అంటే జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు నెలకు ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మంచిగా ఉండి హెల్తీగా ఉంటారండి. ఈ విధంగా చిన్న చిన్న చుక్కలు పెట్టేస్తున్నానండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడే వాళ్ళు కూడా నెలకు ఒకసారి గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. మన స్కిన్కి కూడా చాలా మంచిదండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాడీలో ఉన్నటువంటి హీట్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
సో ఈ విధంగా చిన్న చిన్న చుక్కలు అయితే పెట్టేశానండి. ఖచ్చితంగా కర్పూరం వాటర్ని మనం మరిగించాం కదండి, కర్పూరం వాటర్ని హ్యాండ్కి అప్లై చేసుకోండి. ఇవాళ మన గోరింటాకు వీడియోలో నేను నిమ్మకాయ అనేది యూజ్ చేయలేదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మెథడ్లో, మీరు ఏ మెథడ్లో ట్రై చేసినా 100% రిజల్ట్ ఉంటుందండి. కొన్ని కొన్ని చెట్లు మంచిగా రంగు రావండి, అవి ఏవో రేర్గా ఉంటాయి ఆ చెట్లు. మరీ ముదిరిపోయినటువంటి ఆకైనా సరే మంచిగా రంగు రాదండి. లేతగా ఉన్న ఆకును చూస్ చేసుకోండి, మంచి రంగు వస్తుంది. లేతగా ఉన్న ఆకులో ఎక్కువ సారం ఉండడం వల్ల గోరింటాకు అనేది మంచి రంగులో పండుతుంది. సో ఈ విధంగా మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, 100% నేను వీడియో చేస్తాను. చాలామంది మన ప్రీవియస్ వీడియోస్లో హెయిర్ కేర్ గురించి, హెయిర్ ఫాల్ గురించి, అదేవిధంగా హెయిర్ బ్లాక్గా అవ్వడానికి చాలామంది కమెంట్ చేశారండి. ఇది కూడా మీరు ప్యాక్గా వేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ నేను ఇంకా మంచి మంచి హోమ్ రెమెడీస్ మీకు చూపిస్తూనే ఉంటానండి. హెయిర్ ఫాల్కు, అదేవిధంగా హెయిర్ గ్రోత్కి. ఎక్కువ మంది హెయిర్ ఫాల్ అవుతూ బాధపడుతూ ఉంటారు కదండి. సింగిల్ వాష్లోనే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వడానికి మంచి మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయండి. 100% నేను వీడియో చేస్తాను. సో ఈ విధంగా పెట్టేశానండి. ఫైనల్గా జస్ట్ మనము ఒక చేతికి అలా పెట్టంగానే చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఇక నేను రైట్ హ్యాండ్కి కూడా కొద్దిగా అప్లై చేసుకుంటానండి. రైట్ హ్యాండ్కి కూడా అప్లై చేసింది ఎలా పండింది అన్నది కూడా చూపిస్తాను. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకున్నానండి. ఇది మరీ లూజ్గా ఉంది కాబట్టి హాఫ్ అన్ అవర్కి డ్రై అవ్వలేదు. ఒక అర్ధ గంట సేపు అయితే కూలర్ కింద పెట్టేశానండి. సో రైట్ హ్యాండ్కి కూడా మీరు అబ్జర్వ్ చేయండి ఎంత మంచి రంగు పండిందో. నేను రైట్ హ్యాండ్కి కూడా అప్లై చేసుకున్నానండి. సో ఫైనల్గా చూడండి ఎంత ఎర్రగా పండిందో. రాత్రంతా పెట్టుకున్న గోరింటాకు ఎర్రగా పండలేదు అని బాధపడే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, ఎంత ఎర్రగా పండుతుందో. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందా లేదన్నది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, 100% నేను వీడియో చేస్తాను. మంచి మంచి హోమ్ రెమెడీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. హెయిర్ ఫాల్ గురించి, అదేవిధంగా హెయిర్ గ్రోత్ గురించి, హెయిర్ ప్యాక్ గురించి నేను వీలైనంత తొందరలో వీడియో చేస్తానండి. అంటే వైట్ హెయిర్ని బ్లాక్గా ఎలా మార్చుకోవాలి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి అనేది. సో చూస్తున్నారు కదండి ఎంత బాగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఇంత ఎర్రగా పండితే, చేతి నిండా ఎంత అందంగా ఉంటుందో కదండి. సేమ్ ఈ మెథడ్లోనే మీరు గోరింటాకు తయారు చేసి పెట్టుకున్నారంటే 100% చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. చాలా రోజులు ఉంటుందండి, అస్సలు పోదు. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా అదేవిధంగా మ్యారేజ్కి వెళ్ళినా ఈ విధంగా తయారు చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అందులోనూ ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది కాబట్టి ఈ విధంగా తయారు చేసి పెట్టుకోండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching.